Hi friends, welcome to our channel Telugu Muchata. Allu కుటుంబంలో పెళ్లి వేడుక మొదలైన విషయం తెలిసిందే. మార్చి ఆరున నయనికతో అల్లు శిరీష్ వివాహం అంగరంగ వైభవంగా జరగనుంది. అయితే తాజాగా అల్లు అర్జున్ తమకు బాగా కావలసిన వారితో పాటు కుటుంబ సభ్యులకు శుక్రవారం రాత్రి స్పెషల్ గా పార్టీ ఇచ్చారు. తమ్ముడు అల్లు శిరీష్ పెళ్లి సందర్భంగా అన్న అల్లు అర్జున్ ఇలా గ్రాండ్ పార్టీ ఇస్తుంటే ఫ్యాన్స్ కూడా వారి బంధం గురించి పోస్టులు పెడుతూ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు. అయితే తాజాగా జరిగిన పార్టీలో పాల్గొన్న వారి లిస్టు కూడా నెట్టింట తెగ వైరల్ అవుతుంది. గ్రాండ్ గా జరిగిన ఈ పార్టీలో రామ్ చరణ్, ఉపాసన, సుష్మిత కొణిదెల, నిహారిక స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ఇక అలాగే తేజ సజ్జా, వైష్ణవ్, సిద్ధు జొన్నలగడ్డ, సుశాంత్, కృతి శెట్టి, నేహా శెట్టి, రాశి ఖన్నా, నభా నటేష్ ఇలా మరికొంతమంది ప్రముఖులు పాల్గొని సందడి చేశారు. ఇక అల్లు శిరీష్ నైనికల పెళ్లి పిలుపులు ఇప్పటికే వారు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే తమ ఇంటి ఆడబిడ్డ అయిన సురేఖకు తొలి శుభలేఖను ఇచ్చారు. ఆ సమయంలో తన మావయ్య చిరంజీవి అందించిన శిరీష్ ఆశీర్వాదం తీసుకున్నారు. అల్లు అరవింద్ సతీ సమేతంగా చిరు దంపతులకు నూతన వస్త్రాలు అందించి పెళ్లికి ఆహ్వానించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ పార్టీకి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.